ఇదిగో స్వీట్.
స్లోగన్స్
ఏఐటిసి జిందాబాద్, ఏఐటిసి జిందాబాద్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ మీటర్ రీడర్ మహాసభ జయప్రదం కావాలి.
ఓకే సార్. సార్, మీ పేరు చెప్పి చెప్పండి సార్.
నా పేరు జిఎస్జే అచ్యుతరావు, ఏఐటిసి విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ సమావేశంలో విద్యుత్ మీటర్ రీడర్ల రాష్ట్ర అధ్యక్షులు రామకృష్ణ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ శివారెడ్డి, ఈ జిల్లా అధ్యక్షులు క్రాంతి, అదేవిధంగా ఏఐటిసి విశాఖ జిల్లా అధ్యక్షులు మన్మథరావు పాల్గొన్నాం. రేపు 20వ తారీఖుని విజయవాడ మహానగరంలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ మీటర్ రీడర్ల ప్రథమ మహాసభ జరుగుతుంది. వీరందరూ ఏకంగా ఒకే యూనియన్లో ఉన్నారు. ఇక రెండో యూనియన్ అంటూ లేదు రాష్ట్రంలో. అది ఏఐటిసి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్ల సంఘంగా ఉంది. దాని ప్రథమ మహాసభ విజయవాడలో జరుగుతుంది. వీరు మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా 4000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. మీటర్ రీడింగ్ తీస్తారు ప్రతి నెల. వీరిని కాంట్రాక్ట్ ఉద్యోగులుగానే పరిగణిస్తున్నారు. ఈ మహాసభకు సుమారు 1500 మంది ప్రతినిధులు విజయవాడలో హాజరై వారి భవిష్యత్ కార్యక్రమాన్ని నిర్ణయిస్తారు. వీరి పరిస్థితి అగమ్యగోచారంగా తయారైంది. ఉద్యోగ భద్రత లేని పరిస్థితుల్లో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి, నేటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, అటు కేంద్ర ప్రభుత్వం వీళ్ళందరూ కలిసి స్మార్ట్ మీటర్లు తీసుకురావాలని స్మార్ట్ మీటర్లు ఒప్పందం చేసి వీరిప్పుడు గత 10-15 ఏళ్లుగా కాంట్రాక్ట్ ఉద్యోగులుగా చేస్తున్న ఈ 4000 మందిని రోడ్డు మీద పడేసే పరిస్థితి వచ్చింది. స్మార్ట్ మీటర్లు వస్తే వీరికి పని ఉండదు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే గత జగన్మోహన్ రెడ్డి ఉన్న దగ్గర నుంచి చెప్తున్నాం, వీరందరినీ ఈపీడీసీఎల్లో వేరే ప్రత్యామ్నాయమైన అవకాశాలు కల్పించాలి. వీరికి ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు లేవు. వీరు ఏజ్ బార్ అయిపోయింది. అందరూ 35-40 సంవత్సరాల దగ్గరికి వచ్చారు. వీరు ఏ ప్రభుత్వ ఉద్యోగికి అర్హులు కారు. కాబట్టి వీరిని నిరుద్యోగులు రోడ్డు మీద పడేసినట్టే ఉద్యోగులు మళ్ళీ నిరుద్యోగులు చేసి రోడ్డు మీద పడేయకుండా ఆ స్మార్ట్ మీటర్లనే ఆపాలి. లేదా స్మార్ట్ మీటర్లు తేవాలనుకున్నప్పుడు వీరికి ప్రత్యామ్నాయ ఉపాధి ఈపీడీసీఎల్లో కల్పించాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. అది ఒక్కటే కాదు, వీరి జీతభత్యాల్లో కూడా మెరుగైన పరిస్థితి కల్పించాలి. వీరికి కనీస వేతనం 35,000 రూపాయలు ఇవ్వాలి. ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. పిఎఫ్ గ్రాట్యుటీ వంటి చట్టబద్ధమైన వసతులన్నీ కల్పించి వీరిని ఆదుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చెప్తుంది 26 మార్చి నాటికి ఈ దేశంలో తీవ్రవాదాన్ని అణిచివేస్తామని చెప్తున్నారు. అది కల. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న మౌలికమైన పరిస్థితుల్ని చక్కదిద్దాలి, చట్టబద్ధమైన అవకాశం ఇవ్వాలి. కార్మికుల్ని చట్టబద్ధంగా కార్మికులు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించి కనీస వేతనం ఇవ్వాలి. రైతాంగాన్ని ఆదుకోవాలి. నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశం కల్పించినప్పుడు తీవ్రవాదం అన్నది ఉండదు. కానీ మీరు ప్రభుత్వాలు సంస్థలన్నింటినీ అదానీలకి అంబానీలకి అమ్మేసి ఓ పక్క ప్రైవేటు పరం చేస్తూ వ్యక్తులను నిరుద్యోగులు చేసినప్పుడు తీవ్రవాదం పెరక్క తీవ్రవాదం ఎక్కడ తగ్గుతుంది? తీవ్రవాదం సమూలంగా పోవాలంటే సమస్యలు పరిష్కరించాలి. ప్రజల యొక్క దైనందిన జీవితంలో మార్పు రావాలి. ఉద్యోగుల యొక్క భద్రత కావాలి. ఉద్యోగులకి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం కల్పించినప్పుడే ఈ దేశం జీడిపి పెరుగుతుంది తప్ప మీరు ఎంతసేపు అదానీకి అంబానీకి సంస్థలకు అమ్మేస్తే వారు అప్పులు ఎగ్గొట్టి కోట్ల రూపాయలు బ్యాంకులు అప్పులు ఎగ్గొడుతున్నారు. సామాన్యులు ఎవడైనా ఒక బ్యాంకులో చిన్న అప్పు ఎగ్గొడితే వారు ఇల్లు జప్తు చేస్తున్నారు తప్ప మీరు అదానీలకి అంబానీలకి కోటాను కోట్ల రూపాయల అప్పులను రద్దు చేసి ఈ దేశాన్ని సర్వనాశనం చేసే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ వైఖరాలు మారాలని, ఆ విధంగా రేపు రాష్ట్ర మహాసభలో సరైన నిర్ణయాలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.